పూజారి లోపలికి అప్పుడే పూజ చేయనీకే ఇక్కడ మీరేమైనా చేసుకోరని సామికి వేయాల మంచిగా ది. వస్తున్నాం పూజారి, బుల్లి పూజారి వస్తున్నాం. ఓకే, నాన్న ఫోన్ చేస్తున్నాడు. కూడా కాదు, చాలా రోజులైంది ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి. ఈరోజు నా బర్త్డే, సో అందుకనేసి ఇన్నాళ్ళకి మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి వచ్చా నేను. My favourite Anjaneya స్వామి. వీళ్ళ అల్లరికి నేను వీడియో కూడా షూట్ చేయలేదు, బట్ లాస్ట్ మూమెంట్లో చిన్న క్లిప్ ఇలా యాడ్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నా బర్త్డే అండి. So plea please need your blessings. Okay, and అలాగే ఈరోజు ఈ చిన్ని పూజ వ్లాగ్.
బడిగుడ్లున్నాయి.
చాలా రోజులైంది ఒక్క దగ్గర ఉంటున్నారమ్మా, చెమటలు ఎట్టగారుతున్నాయో. బండి డ్రైవ్ చేసుకొని వచ్చి వీళ్ళని మెయింటైన్ చేసుకునే లోపు చుక్కలు కనపడుతున్నాయి నాకు ఈరోజు. వీళ్ళతో చెమటలు కూడా మంచిగా పడుతున్నాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే, విష్ చేయండి అందరూ. అలాగే once again happy independence day. Okay నాన్న, ఆడబెట్టు పూజారి. ఇదన్నమాట ఈరోజు. అందుకే నేను వ్లాగ్ షూట్ చేయలేదు, ఇంత గందరగోళం చేస్తున్నారు వీళ్ళు, మార్నింగ్ నుంచి అలానే ఉన్నారు ఇద్దరు. సో అందుకనే వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ చిన్న క్లిప్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అందరికీ happy independence day. Okay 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 friends, bye bye.
అమ్మా అది
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Okay, bye bye. చెమటలు భారీగా పడుతున్నాయి. చూసిన చూసిన టెంకాయలు ఎందుకు నీకు ఇప్పుడు? నా జుట్టు ఎట్లా బీకుతున్నా తెలుసా నువ్వు పొద్దు నుంచి. అచ్చా చురుకున్నానా బంగారం, వేడి చురుకున్నానా? సురుకు వదులు వదులు, అటు తెంపదు, సామి కొడతాడు. సామి దగ్గరికి వచ్చి అట్లా పనులు చేయకూడదు, సామి కొడతాడు. మా పూజారి గంట సేపు నుంచి పూజలు చేస్తానే ఉంది గుళ్ళో.
అదిడే
దీన్ని ఏం చేయాలో అర్థం కాలేదు నాకు, ఇంకా అందుకే వదిలేసా. ఆంజనేయ స్వామి వచ్చిందమ్మా, బుల్లి పూజారమ్మ వచ్చిందమ్మ. పూజారి పూజారి హాయ్ చెప్పు. నక్షత్ర హ్యాపీ ఇండిపెండెన్స్ డే చెప్పు. Happy independence independence indi indi pendence ఇండిపెండెన్స్ డే.
happy పండి పండి పండి
నా ఇద్దరు కదలే, ఇంకా వీడు గంటలు కొడతానే ఉన్నాడు. అబ్బా స్వామి ఆడ కొడతాడు, పెట్టు. ఇదిగో చూసారుగా ఇలా ఉంటుంది. అందుకే వీడియోస్ చేయాలంటేనే వీళ్ళతో భయం నాకు, ఇద్దరు గందరగోళంలో. Okay, bye bye. Once again మా నా బర్త్డేకి విష్ చేయండి. అండ్ అలాగే అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. నా పూజ కూడా నేను అసలు వ్లాగ్ కూడా షూట్ చేసుకోలేదు. వచ్చి ఈ విధంగా ఏదో చిన్న చిన్న పూజ అయితే ఇలా చేసేసామన్నమాట. ఈ పూజారి గంట సేపు నుంచి పూజలు చేస్తూనే ఉన్నాడు ఇక్కడ.
మా అది
పాంగవా పాంగా పా ఈత కొట్టు. మా ఇంటికి పోవాలంటే ఇన్ని తిప్పలు పడాలి మేము. ఈదుకుంటా పాక్కుంటా దేకా. నాన్న నాన్న నాన్న, ఇట్టా ఇట్టా ఇట్టా. అంగ వారి వారి చీ బే మురికి వర్ణా ఇటువా. ఇంక పామా పారు ఇంక వారి ఇంక వారి ఇంక చాలు పారు. చాలు పారుగా. బే మట్టి సార్ మట్టి మట్టి. ఒరే పాంగ నువ్వా. టూ త్రీ తా తీ టే. చూసారా, ఇప్పుడు ఇంత నీళ్ళల్లో మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. నేనైతే మ్యాక్సిమం ఆల్మోస్ట్ హాఫ్ వరకు తడిచిపోయినా. వీళ్ళైతే స్విమ్మింగ్ పూల్ ఈత కొడుతున్నారు మంచిగా నీళ్ళల్లో. ఇంక వారమా ఇంటి వారిగా. ఓ ఓ ఓ ఓ జారిపోతున్నాను నేను నీళ్ళల్లో, జారి పడిపోతున్నా. బా కాలికి రాయి తెగింది. అబ్బా కాలికి పారమా బుడద చీలే ఛీ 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 బుడద ఛీ ఛీ పా ఇట్రా. అంగ చాలు పా, ఇంక చాలు ఎమ్మని యాక్టింగ్ ముక్కులకు పోయినా నీళ్ళు పాప అంగ
దా మళ్ళీ వచ్చి మళ్ళీ మళ్ళీ కొట్టా.
సరే పారి, మంచి దర్శనాలు పారి. ఇప్పుడు ఇంత తడిచిపోయిన బట్టలతో నడుచుకుంటే ఇంటికి వెళ్ళాలి మనం. ఇంకా దోలు తీరిపోద్ది పారి. కింద కాళ్ళేమో ఆహా మంచు ముక్కల మీద నడిచినంత చల్లగా ఉంది, అంత వేడి ఉందని అర్థం కాళ్ళకి. పారి మంచిగా ఈత కొట్టినావు పా. చెప్పులు ఉన్నాయి అవకడ అవకండి పా. ఇవి పెద్దవి అవుతాయి పారి. శుభ్రంగా దర్శనం అందరం. చెప్పులు వేసుకోమా, చెప్పులు వేసుకో. అదే అందుకే ఇంకా అదంతా ఎవరు తిరుక్కొని వచ్చాడు పాయ తల్లి అంతా తిరుక్కొని తిరుక్కొని ఇంకా బా కొత్తదుమ్మా అన్నని.